ఈ రోజుల్లో ఇంట్లో ఆడవాళ్ల మీద చేయి చేసుకోవాలంటేనే భర్తలు భయపడే పరిస్థితి నెలకొంది. గృహ హింస, వరకట్నం కేసులు అంటూ మహిళలు సవాలక్ష కేసులు పెడుతూ భర్తలను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగే పరిస్థితి నెలకొంది. ఇవన్నీ పోలీసులు సైతం విని కౌన్సెలింగ్ సైతం ఇచ్చి కూడా ప్రయోజనం కనబడదు అని కేసులు నమోదు చేసి చేతులు దులుపుకునే వెళ్తున్నారు. ఏకాభిప్రాయం కుదరకపోతే ఈజీగా విడాకులు తీసుకుంటూ ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. తాజాగా కామారెడ్డి జిల్లా బాన్సువాడ పోలీస్ స్టేషన్లో భిన్నమైన ఘటన చోటుచేసుకుంది. ఆదివారం మధ్యాహ్నం తన భార్య రోజు ఇంట్లో వేధింపులకు గురిచేస్తుందంటూ, చితకబాదుతుందంటూ ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక పోలీస్ స్టేషన్ ఆశ్రయించినట్టు బాధితుడు వాపోయాడు. చట్టాలు ఒకరికే వర్తిస్తాయా అంటూ నిలదీశాడు. అర్ధనగ్నంగా సదరు వ్యక్తి కేవలం చెడ్డీ ధరించి పోలీసుల వద్దకు వెళ్లాడు. భార్య నుంచి తనను కాపాడాలని, ప్రతిరోజూ కొడుతుందంటూ తన బాధలను చెప్పుకున్నాడు. దీంతో ఒక్కసారిగా కంగుతిన్న పోలీసులు బాధితుడికి, అతడి భార్యకు ఏదో విధంగా సర్దిచెప్పి అక్కడి నుంచి పంపించారు. ప్రస్తుతం ఈ ఘటన చర్చనీయాంశంగా మారింది.
నేను గాలికి తాను కాదు.
సరే సరే.
తాడుకొని.
ఏమైంది?